Telangana రాష్ట్రంలో పట్టణాల్లో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి సంబంధించి గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టమైన ప్రకటన చేశారు. పట్టణాల్లో ఇళ్ల నిర్మాణం మేము G+3 మోడల్లో నిర్మిస్తాం, అంటే గ్రౌండ్ ప్లస్ 3 ఫ్లోర్లతో ఇళ్ల నిర్మాణం జరుగుతుందని చెప్పారు. అంటే గత ప్రభుత్వంలో ఇది 10 అంతస్తుల్లో కట్టారు, అంటే G+10, G+11 పద్ధతిలో కట్టారు. మేము G+3 పద్ధతిలో మురికివాడలన్నీ పునర్నిర్మాణం చేస్తాం. ఏ ఏ మురికివాడలు అనేది మేము ఐడెంటిఫై చేసి వాటిలన్నింటిలో ఈ నిర్మాణం చేయబోతున్నాం అని చెప్పారు. అయితే ఈరోజు మురికివాడలు ఉండే పేదలు గతంలో ప్రభుత్వం ఏదైతే 10 అంతస్తులో కట్టేదానికి ప్రయత్నం చేస్తే ఎక్కువ మంది నిరాకరించారు, తిరస్కరించారు, ఆ రకంగా ముందుకు రాలేదు. ఎందుకంటే 10 అంతస్తుల భవనాల్లో ఉండే సమస్యల రీత్యా ప్రజలు ముందుకు రాలేదు. ఈ ప్రభుత్వం ఈరోజు G+3 పద్ధతిలోనే నేను చేస్తానని చెప్పింది. ఇది వాస్తవంగా స్వాగతించదగింది. ఎందుకంటే మురికివాడల్లో పేదలు తాము ఉంటున్న నివాసం ఉంటున్న ఇల్లు దశాబ్దాల నుంచి అక్కడ నివాసం ఉంటున్నారు. వాళ్ళు తమ సొంత జాగా, సొంత ఇల్లుగా దాన్ని భావిస్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వ స్థలము, సీలింగ్ ల్యాండు, రకరకాల ప్రభుత్వ విభాగాలకు సంబంధించిన స్థలాల్లో దశాబ్దాలుగా ఉంటున్న పేదలకి కొన్ని బస్తీలలో ఇప్పటికే పట్టాలు ఇచ్చారు. కొన్ని బస్తీలలో పట్టాలు ఇవ్వకపోయినట్టుకి ఇప్పటికీ నో ఎంట్రీ తోటి కానీ రకరకాల పద్ధతుల్లో ఇప్పటికే అక్కడ వాళ్ళకి కొన్ని హక్కులు ఉన్నాయి. అది వాటర్ కనెక్షన్ కానీ, కరెంట్ కనెక్షన్ కానీ అనేక రకాలైనటువంటి సదుపాయాలు కూడా ఇప్పటికి వచ్చినాయి. అయితే ఇళ్ల నిర్మాణం ఇప్పుడున్న మురికివాడల్లో యథాతథంగా కొనసాగడం కంటే ప్రభుత్వం ఒక ప్రణాళికాబద్ధంగా ఇల్లు నిర్మించిస్తే ఇక బెటర్గా సౌకర్యాలు ఉంటాయి, అక్కడ పారిశుద్ధ్యం కానీ ఇతర వాతావరణం కానీ బెటర్గా ఉంటుంది. కాబట్టి ఈ రకంగా ప్రభుత్వం నిర్మించే ఇల్లు ఒక ప్రణాళికాబద్ధంగా ఉంటాయి కాబట్టి అది మురికివాడలకు మంచిదే. అయితే అన్ని మురికివాడలకి ఒకే పద్ధతిని మనం సూచించలేం. ఆయా మురికివాడల పరిస్థితిని బట్టి, అక్కడ ఉండే జనాభాని బట్టి, అక్కడ ఉండే ఇళ్ళని బట్టి, అక్కడ అవైలబిలిటీ ల్యాండ్ని బట్టి దాన్ని నిర్ణయం చేయొచ్చు. అయితే ప్రభుత్వం ఒక G+3 పద్ధతి అనే ఒక సిస్టమ్ పెట్టింది. డెఫినెట్గా అది 3 అంతస్తులు కాబట్టి దానికి లిఫ్ట్తో పని లేదు, ఎక్కి దిగడానికి వీలవుతుంది. ఆ రకంగా ప్రజలకి కొంత సౌకర్యంగా ఉంటుంది, భయపడాల్సినటువంటి అవసరం కూడా లేదు. అయితే ఈ G+3 model అనేది ఇప్పుడు కొత్త మోడల్ ఏం కాదు. గతంలో కూడా ప్రభుత్వాలు తీసుకొచ్చినాయి. ఈ పద్ధతిలో ఇళ్ల నిర్మాణం పెద్ద సంఖ్యలో జరిగింది. బీఆర్ఎస్ హయాంలో కూడా అక్కడక్కడ కొన్ని బస్తీలలో ప్రజల ఒత్తిడితోటి G+3 మోడల్లో కొన్ని ఇళ్ళు కట్టారు, ప్రత్యేకంగా హైదరాబాద్ సిటీలో చూసినప్పుడు. కానీ ఎక్కువ భాగం జరిగింది 10 అంతస్తుల భవనాల్లో మాత్రం ఇల్లు కట్టారు. 10 అంతస్తుల భవనాలకు సంబంధించింది కొన్ని ముఖ్యమైన సమస్యలు ఎదురవుతున్నాయి. ఆ రోజు కూడా ప్రభుత్వం దృష్టికి ఇవి వచ్చినాయి. అయితే ఆ రోజున్న ప్రభుత్వం దాన్ని పట్టించుకోలేదు. G+2 కట్టిన తర్వాత ఆ కట్టిన భవనాలలో లిఫ్టులు ఏర్పాటు చేశారో, లిఫ్టులు రెగ్యులర్గా రిపేర్స్ వస్తున్నాయి, దాన్ని బాగు చేయించే వాళ్ళు లేరు.
లేదా వాటర్ కింద నుంచి పైకి పంపింగ్ చేయాలి. బోర్లు పాడైపోతున్నాయి, మోటార్లు పాడైపోతున్నాయి, నీళ్ళ అవైలబిలిటీ లేదు. దీని కారణంగా పై అంతస్తులు ఉండే వాళ్ళకి కింద నుంచి నీళ్లు మోసుకుపోవాల్సిన పరిస్థితి వస్తుంది. తర్వాత పెద్ద సంఖ్యలో, వేలాది సంఖ్యలో ఇళ్ళ నిర్మాణం చేశారు, అక్కడ మెయింటెనెన్స్ తీవ్రమైన సమస్య ఎదురవుతుంది. ఇలాంటి అనేక సమస్యల రీత్యా లిఫ్టులు పనిచేయకపోతే నీళ్లు మోసుకొని పైదాకా పోవడం అనేది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి చాలా ప్రాంతాల్లో ఇప్పటికే హైదరాబాద్లో చూస్తున్నాం. కాబట్టి ఈ రీత్యా G+10 కంటే G+3 మోడల్లో పోవడం చాలా సరైన పద్ధతి. కాబట్టి ప్రభుత్వం ఆ రకంగా G+3 మోడల్లో ఏ ఏ మురికివాడల్లో దీన్ని నిర్మాణం చేయగలదో ప్రభుత్వం ఆలోచన చేయాలి, ఆ రకంగా ముందుకు పోవాలి. ఇక రెండోది, ఇక్కడ G+3 మోడల్లో వెళ్ళాలంటే కూడా వచ్చే కొన్ని సమస్యలు ఉన్నాయి. ప్రత్యేకంగా ఆ మురికివాడల్లో ఆ ప్రజల్ని మనం కన్విన్స్ చేయగలగాలి. మేము ఈ ఇళ్ళని, మీ ఇల్లు ఖాళీ చేసి ఇస్తే ఖాళీ స్థలంలో మేము ఖచ్చితంగా కడతామని ప్రభుత్వం ఏదైతే చెప్తుందో, మరి ఖాళీ చేసిన తర్వాత ఇళ్ల నిర్మాణం పక్కాగా జరుగుతుందా లేదా, ఈ నమ్మకం ప్రజల్లో ఇప్పటికి లేదు. ఖాళీ చేసిన తర్వాత రకరకాల వివాదాలతోటి ఇళ్ల నిర్మాణం జరగకపోతే మా ఇల్లు ఖాళీ చేసి మేము ఎక్కడో ఉండాల్సి వస్తుంది, లేదా పక్కన గుడిసెలేసుకొని ఉండాల్సి వస్తుంది. కానీ ఇళ్ల నిర్మాణం మాత్రం సంవత్సరాల తరబడి అయినా జరగడం లేదు. లేదా కొన్ని వివాదాలు, కోర్టు వివాదాలు వచ్చి వాటిని ఆపేస్తున్న పరిస్థితి ఉంది, లేదా ల్యాండ్ గ్రాబర్లు వచ్చి ఆక్రమించుకుంటున్న పరిస్థితి ఉంది. ఈ భయాలు ప్రజల్లో ఉన్నాయి. అందుకనే ఆ బస్తీలలో ఇళ్ల నిర్మాణం పక్కాగా జరుగుతుంది, రక్షణ ఉంటుంది, ఇబ్బంది ఉండదనేటువంటి నమ్మకం కలిగించాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే మాత్రం ఇబ్బందులు వస్తాయి. ఎందుకంటే మేము హైదరాబాద్లో మెహదీపట్నం ప్రాంతంలో భోజగుట్టలో ఒక 500 మంది పేదలు గుడిసెలు ఖాళీ చేసి ఇళ్ల నిర్మాణం కోసం అంగీకరించిన తర్వాత ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఇళ్ల నిర్మాణం సగం జరిగింది. ఆ సగం జరిగిన తర్వాత మిగతాది కొనసాగట్లేదు. కారణాలు అనేక ఉన్నాయి. కానీ సంవత్సరాలు 6 ఏళ్ళు 7 ఏళ్ళు అయినప్పటికీ కూడా ఇళ్ల నిర్మాణం ముందుకు సాగట్లేదు. అందుకని ఇల్లు ఖాళీ చేసి ఇబ్బందులు పడుతున్నాం, సో కట్టిస్తానన్న ఇల్లు రాలేదు అనే పరిస్థితి ఏర్పడింది. ఇట్లాంటి పరిస్థితి వస్తే ఇంకే బస్తీలో కూడా ముందుకు రారు. అందుకని ప్రభుత్వం ఖచ్చితంగా ప్రజలకు భరోసా ఇచ్చి ఇళ్ల నిర్మాణం సాగించాలి. ఇక రెండోది, ఆయా బస్తీలలో, అనేక బస్తీలలో ల్యాండ్ వివాదాలు ఉన్నాయి. ఆ ల్యాండ్ వివాదాలు పరిష్కారం చేయాలి. మూడోది, ప్రభుత్వం అక్కడ ఇళ్ల నిర్మాణం చేసేటప్పుడు ప్రజలకి పక్కాగా పట్టాలు, రైట్స్ కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. అది ఇవ్వకుండా ఖాళీ చేయండి అంటే ఖాళీ చేసే పరిస్థితి ఉండదు. అదే రకంగా మరికొన్ని బస్తీలలో మెజారిటీ ప్రజలు ఇల్లు కట్టుకోవడం సిద్ధమవుతుంటారు. కొద్దిమంది కాస్త పెద్ద సైజులో ఇల్లు ఉన్న వాళ్ళు, పెద్ద సైజులో జాగాలు ఉన్నవాళ్ళు, లేదా కుటుంబంలో పిల్లలు పెద్దగా అయి తర్వాత పెళ్ళిళ్ళు అయిపోయి ఉంటారు. ఇంటికి ఒకే పట్టా ఒకే ఇల్లు ఇస్తా అంటే అంగీకరించని పరిస్థితి ఉంటుంది. అందుకనే బస్తీలో ఉండే సమస్యలను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం దానికి సూటబుల్గా ఆలోచన చేయాలి. దానికి తగ్గట్టుగా ఆ ఇళ్ళ సంఖ్యని అవసరాన్ని బట్టి ఒకటి రెండు పెంచి అయినా ఆ రకంగా సర్దుబాటు చేసి ఇళ్ల నిర్మాణం ముందు సాగేటట్టుగా చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే ఆయా బస్తీల్లో ఉండే సమస్యల్ని బట్టి ఆ ప్రభుత్వం ఆ రకమైన నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని అది చేయకుండా బలవంతంగా మేము బై ఫోర్సబుల్గా మేము G+3 కట్టాలనుకున్నాం కాబట్టి ఖాళీ చేయాల్సిందే అనే పద్ధతిలో ముందుకు వెళ్తే మాత్రం అది ముందుకు సాగదు. రెండోది, ఆ బస్తీలో ఉండే ఇళ్ళ జాగా ఎంత ఉంది, ఎంత ల్యాండ్ ఉంది, ఎన్ని కుటుంబాలు ఉన్నాయి అనే దాన్ని బట్టి నిర్ణయం తీసుకోవాలి. అక్కడ ల్యాండ్ ఎక్కువ ఉంది కాబట్టి మేము ఎక్కువ నిర్మాణం చేసి మేము ఇతర ప్రాంతాల్లో ఉన్న పేదలు ఇక్కడ తరలిస్తామంటే సాధారణంగా ఆ బస్తీలో ఉండే పేదలు దానికి అంగీకరించట్లేదు. అందుకని దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అక్కడున్న స్పేస్ని బట్టి అక్కడ ఇళ్ళ నిర్మాణం ఆ బస్తీ వాళ్ళకే చేయగలిగితే, అవసరమైతే అక్కడ స్కూల్ కట్టండి, ప్లేస్ ఎక్కువ ఉంటే ఒక హాస్పిటల్ కట్టండి, వాళ్ళకే అవసరమైన ఏర్పాట్లు చేస్తే ఎక్కువ ప్రయోజనం జరుగుతుంది. కాబట్టి ఆ పద్ధతులు ప్రభుత్వం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇప్పుడు మురికివాడల్లో పునర్నిర్మాణం గురించి మాత్రం ప్రభుత్వం చెప్పింది. మురికివాడల పునర్నిర్మాణమే కాదు, ఎక్కడైనా ఇప్పుడు మురికివాడలో జాగా లేదు, లేదా పేదలు ఎక్కువ మంది ఈరోజు అద్దె ఇళ్లల్లో ఉంటున్నారు, కిరాయిలు కట్టలేక ఇబ్బంది పడుతున్నారు. మరి వాళ్ళ సంగతి ఏంటి? వాళ్ళకి ఇల్లు కేటాయించే పరిస్థితి ఏంది? వాళ్ళకి అవసరమైనటువంటి వేకెంట్ ల్యాండ్స్ని ప్రభుత్వం గుర్తించి వాటిలలో ఇళ్ల నిర్మాణం సాగించాలి. అది ఇప్పటికే మొదలు కావాల్సింది. ప్రభుత్వం ఓ ఏడాదిన్నర తర్వాత ఇప్పుడు పట్టణాల్లో ఇళ్ల నిర్మాణం గురించి ఇప్పుడు ఆలోచిస్తుంది. కానీ ఇప్పటికైనా వేగంగా వేకెంట్ ల్యాండ్ను గుర్తించి పేదలకు ఇవ్వాలి. ఎందుకంటే ప్రభుత్వాలు ఇప్పటికే చాలా వాగ్దానాలు చేసినాయి. కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పింది 2022 నాటికి దేశంలో ప్రతి పేదవాడికి మేము ఇల్లు ఇస్తామని చెప్పింది. కానీ కేంద్ర ప్రభుత్వం ఏ రకంగా దాంట్లో సక్సెస్ కాలేదు. ఇప్పుడు తెలంగాణలో ప్రభుత్వం కట్టే ఇళ్ళకు కూడా రకరకాల కొర్రీలు పెట్టి కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన నిధులు కూడా వాళ్ళ వాటా నిధులు ఇవ్వట్లేదు. అవసరం ఇంకా ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది చాలా నామినల్ అమౌంట్, కానీ మోడీ గారి ఫోటో పెట్టండి, ఆ ఫోటో పెట్టండి అనే డిమాండ్లు ఎక్కువ, కానీ ఇచ్చే నిధులు తక్కువ. ఈ రకమైన కొర్రీలతో పేదలకు నష్టమే జరుగుతుంది. అందుకని ప్రభుత్వం వేకెంట్ ల్యాండ్స్ని గుర్తించాలి. అది కేంద్ర ప్రభుత్వం ల్యాండ్స్ కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం ల్యాండ్స్ కావచ్చు, వాటి ఇవ్వాలి. కేంద్ర ప్రభుత్వం కూడా ముందుకు రావాలి. అనేక కేంద్ర ప్రభుత్వ స్థలాలు ఉన్నాయి. మరి పేదల ఇళ్ల నిర్మాణం కూడా ప్రభుత్వం యొక్క బాధ్యతే. ఓన్లీ రియల్ ఎస్టేట్కి అమ్ముకుంటాం, కార్పొరేట్ కంపెనీలకు ల్యాండ్స్ ఇస్తాం అని అంటే సరిపోద్దా? మరి పేదలకు ఇవ్వద్దా ల్యాండ్స్ని? గవర్నమెంట్ ల్యాండ్స్ అంటే కార్పొరేట్ కంపెనీలకైనా? అందుకనే ప్రభుత్వం ఆ రకంగా వేకెంట్ ల్యాండ్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. వాటిలలో ఇళ్ల నిర్మాణం జరగాలి. అదే రకంగా పేదలు కొన్ని బస్తీలలో మాకు ఇళ్ల నిర్మాణం వద్దు, మాకు ఇళ్ల పట్టాలు ఇవ్వండి, మేము ఉన్న స్థలంలోనే బెటర్గా నివాసం ఉంటాం, మా ఇళ్ళనే తిరిగి పునర్నిర్మించుకుంటాం, లేదా ఇందిరమ్మ ఇళ్ళ కింద మీరు ఇస్తున్న 5 లక్షలతోటి మేమే పునర్నిర్మాణం చేసుకుంటున్నాం బస్తీలు ఉన్నాయి. వాటిని కూడా పరిశీలించాలి. వాళ్ళని లేదు లేదు మీకు 5 లక్షలు ఇవ్వం, మీ ఇల్లు కూలగొట్టి కట్టేస్తామని అంటే మాత్రం ఆ ప్రజలు ముందుకు వచ్చే పరిస్థితి ఉండదు. అందుకని ప్రతి బస్తీ టు బస్తీ ప్లాన్ చేయాల్సిందే. అన్ని బస్తీలకి ఒకే రకమైన ప్లాన్ వర్కౌట్ కాదు. అది మనం అనుకున్న ప్లాన్ ముందుకు పోదు. ప్రభుత్వం అనుకున్న పెద్ద సంఖ్యలో ఇళ్ల నిర్మాణం జరిగే పరిస్థితి ఉండదు. ఇది ఒక హైదరాబాదే కాదు, ముఖ్యమైన నగరాలు ఇదే పరిస్థితి ఉంది, పట్టణాల్లో కూడా అదే ఉంటుంది. కాబట్టి వీటన్నిటి దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం అవసరమైతే ప్రజా సంఘాలతోటి, రాజకీయ పార్టీలతోటి అక్కడ సంప్రదింపులు చేసి దీని మీద ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది.